ముఖ్యంగా మెదక్ నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాం మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో మరి క్షనిక ఆవేశమనాలన్నా లేదా చారిత్రాత్మక తప్పిద అర్థం కావట్లేదు సరే కొద్ది పార్టీ ఇబ్బందుల వల్ల పార్టీని వీడిపోయి తప్పుదవ్వబపోయినామనే ఒక భావనకు రావడం జరిగింది మార్పు పేరు మీద మరో దోపిడీ మెదక్లో ప్రారంభమైంది గత పంతొమ్మిది నెలలుగా మేము అనేక రకాలుగా నేను కానీ నరేంద్ర కానీ సరే పదవుల విషయం దేవుడిరు కనీసం ఆత్మగౌరవం మర్యాద కూడా లేనటువంటి పరిస్థితిని చూ చూసినటువంటి పరిస్థితులు ఉన్నాం మేము అక్కడ గెలిచిన రెండు నెలల నుండి గెలుపు కొరకు పనిచేసినటువంటి ఏ వ్యక్తిని కూడా ఆదరించకపోగా కనీసం మర్యాద గౌరవాలు లేకున్నట్టు చూసినటువంటి పరిస్థితిని మేము అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది మరి ముమ్మాటికి మాకు అర్థమైన విషయం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి అప్పుడే పుట్టిన చంటిపిడ్డ తల్లి దగ్గర ఉంటే ఎంత క్షేమంగా ఉంటుందో ముమ్మటికి తెలంగాణ కూడా కేసీఆర్ గారి చేతుల్లో ఉంటే అంత్యక్షేమంగా ఉంటుందని ఒక భావనతోని మరోసారి మేము జరిగినటువంటి చేసినటువంటి పొరపాటును మెదక్ యావత్ మెదక్ ప్రజానికి మమ్మల్ని క్షమించాలని మనస్ఫూర్తిగా వారి కోరుకుంటూ మరి ఈ రోజు మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడానికి మరి సొంతింటికి తిరిగి వచ్చిన సందర్భంలో టిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున మరి శిరస్సు వంచి వారికి నమస్కారాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరి ఇక్కడ ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ కార్యక్రమం అందరం కూడా మెదక్ జిల్లాల మెదక్ ను పూర్వవైభవం దిశగా మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ అక్కడ అనేక రకాల అవమానాలు అనేక రకాల అవమానాలు కాకుండా కుటుంబ సభ్యులను సైతం కూడా వారు మరి చెప్పలే చెప్పుకోలేనటువంటి భాషలో చెప్పుకోలేనటువంటి పదాల్లో మేము అందరం కూడా ఎదుర్కోవడం జరిగింది కాబట్టి మెదక్ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు ఏది గోల్పోయారో మరి ఏదైతే కరెక్ట్ అనేది కూడా మెదక్ ప్రజలకు కూడా ఇప్పటికీ అర్థమైంది కాబట్టి మెదక్ ప్రజానికి అందరికీ కూడా మేము శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తాం మరి ఆనాడు మా వెంట ఉన్నటువంటి మెదక్ ప్రజానికానికి కూడా భవిష్యత్తులో కూడా మాతో పాటు వారి ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పేసి ముమ్మాటికి మాతో పాటు కలిసి నడుస్తారని చెప్పి ఆశిస్తూ మరి కాంగ్రెస్ పార్టీని వీడి ఈ రోజు టీఆర్ఎస్ పార్టీ చేరుతున్న సందర్భంలో హరిసేనా నాయకత్వంలో పద్మాక్క నాయకత్వంలో మరి కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం కూడా పనిచేయడం సిద్ధమైన ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం